Hello friends, welcome to my YouTube channel KRANTHI NANI VLOGS. ఇవాళ మనం వచ్చేసి రాఘవాపూర్లో అయితే ఉన్నాం. రాఘవాపూర్ సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసినాం. చూడండి సాయిబాబా టెంపుల్ని. సాయిబాబా టెంపుల్ ఎందుకు వచ్చినామంటే ఇవాళ మా బాబాయ్ వాళ్ళు అయితే గణపతి హోమం అయితే పెట్టించుకుంటున్నారు. మన సాయిబాబా గుడిలో గణపతిని అయితే పెట్టిల్లన్నమాట. మా బాబాయ్ వాళ్ళు హోమం అయితే చేయించుకుంటున్నారు. చూద్దాం దండి ఏమేమి జరుగుతుందో లోపట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇవాళ అన్నదానం అవుతుంది సాయిబాబా టెంపుల్లో. వంటకాలు అయితే చేస్తున్నారు. సో వంటలు అయితే చేస్తున్నారు. దాని లోపలికి వచ్చేసేయండి, సాయిబాబాని అయితే చూపిస్తా. ఓం సాయిరామ్. సో చూస్తున్నారు కదా, రాఘవపూర్ సాయిబాబా టెంపుల్లో సాయిబాబా అన్నమాట. బయట మా బాబాయ్ వాళ్ళు అయితే ఉన్నారు, పూజకు అన్ని రెడీ అయితే చేస్తున్నారు హోమానికి. అలానే మీకు గణపతిని కూడా చూపిస్తారండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ కాబోతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవా వదంతే దానో మంత్రేజమోర్జందుహానాదేనుర్వాగత్మానుపదుష్టుదైను అయం ముహూర్తాత్ ముహూర్తో అస్తు. ఏతద్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యదారి ఫలసిద్ధిరస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమో నమః. స్వామివారికి మాల తీసుకోండి. మాల మాల.
సాయిబాబా గుడి దగ్గర ఉన్నది. తెంపుకున్నాక రోడ్డు మీద
పట్టుకోండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వ అపామాయతనో ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం భూర్భువస్సువః. ఓం దేవీం వాచమజనయంత దేవాత్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంత్రే చ మూర్జందుహానాదేనర్వాగస్మానుపదుష్టుదైన అయం ముహూర్తః ముహూర్తః అస్తు ఏతదోత ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాది ఫలసిద్ధిరస్తు. ఓం త్రీరమర్ధనమానందాకందరం తరదేవిదం భజేహం లోకకర్తారం విశ్వకర్మాణమవ్యయం ప్రాగాదీన్ముఖో ఉత్పన్నాదానగాద్య మహర్షయः పంచవేదः ప్రవక్తారः స్మర్తవ్యాస్తే నిరంతరం సద్యో జాతాది వక్త్రేభ్యో పంచభ్యో ఏ విజిగ్నిరే మన్వాదిభ్యో నమః పంచ బ్రహ్మభ్యసేభ్యాన్వహం పంచ బ్రహ్మస్వరూపాయ సృష్టిస్థిత్యాదికారకాः బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తి స్మరామ్యహం పంచ కోటి యోజన విస్తీర్ణ భూమండల నివాసినः తేభ్యో బ్రహ్మకులీనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం భాతి యస్య స్వరూపం నిగమేణ సమాద్యం కారణం బ్రహ్మమూర్తే ప్రణవమయమచింత్యం ప్రాణినాం మృణ్నివాదం ప్రకృతిమిరపానం శుద్ధతత్వం భజామి. యదో యదత్తం పదమిద్దతేజో బుద్ధిం చ విద్యాం ప్రతిభాం చిరాయుః. ఉత్తిష్టంతో భూతపిశాచాः ఏతే భూమిపారకాः ఏతే చామ విరోధేన బ్రహ్మకర్మసమారభే ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్య ఓం దత్తవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మభూర్భువస్సువరం. అక్షరాలు చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకోండి. కంకణాల దారం వాళ్ళు ఇద్దరు కంకణాలు, కలర్ దారం ఉన్నదా? కలర్ దారం ఒక రెండు కంకణాలు తీసుకొచ్చి నాలుగు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అద్య శ్రీ యజమాన్యాః ఉపాత్త దుర్దక్షద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేజోపరముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతావరాహ కల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోః మధ్య ప్రదేశే ఆత్మని వ్యావహారిక చాంద్రమానేన శ్రీమాన్ శ్రీమతః యజమాన్యాః స గోత్రోద్భవస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య కర్ణకంఠి శ్రీనివాస్ నామధేయస్య గీతాంజలి నామధేయస్య చరిత్చారి నామధేయస్య హర్షవర్ధిని నామ్నీం తః కుటుంబానాం తతః మాతృకౌశల్యానాం దేత్యా తః కుటుంబానాం తతః. చెప్పండి నేను చెప్పినట్టుగా. మమ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి ఫల సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గ్రహచారరీత్యా సూర్యగ్రహ చంద్రగ్రహ కుజగ్రహ బుధగ్రహ గురుగ్రహ శుక్రగ్రహ శనిగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ నవగ్రహ దోష పీడ పరిహారం మమ జన్మలగ్న నామలగ్న జన్మ నక్షత్ర నామ నక్షత్ర వశాతు సర్వ దుష్ట గ్రహ దోష పీడ పరిహారం మమ భూగండ జలగండ అగ్నిగండ వాయుగండ వాహనగండ సమస్త గండ దోష నివారణం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ విద్య ఉద్యోగ అభివృద్ధి ఫల సిద్ధ్యర్థం అయం ముహూర్తః ముహూర్తస్తు. మీ ముందర నాకు ఇది తప్పకుండా పెట్టుకోవాలి మీరా?
ఏం కాదు, మళ్ళీ అటు కూర్చుంటు నెక్స్ట్.
ఒకసారి హోమగుండం పైన మీ పైన అందరి పైన నీళ్ళు. మీరు ఒక గౌరవం తయారు చేసుకోండి. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. ఆయాంతు దేవం మహాగణాధిపతి పూజార్థం భవతు సత్యకారకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అట్లా ఒక 16 పుష్పాలు పెట్టండి.
అంటే ఒకటేసారి దండం పెట్టుకొని కొన్ని అక్షతలు వేయండి, కొన్ని పువ్వులు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, జగద్గురవే నమః, ప్రపంచకారకాధ్యక్షాయ నమః, సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః, శ్వేతవర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః, పంచవక్త్రాయ నమః, నిరామయాయ నమః, సర్వాభీష్టప్రదాయ నమః, సర్వకార్యాగురుప్రీతాయ నమః, షోడశైతాని నామాని పుష్పైః పూజయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. సర్వాంగన్యాని పూజయామి. ఒక బెల్లం వక్క అక్కడ పెట్టండి, చిన్నది పెట్టి మూడు సార్లు చేయాలి. ఓం భూర్భువస్సువః సత్యం దర్శన పరిచయామి అమృతమత్వం అమృతోపత్తాత్మది ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళీ అమృతాభిధాన సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గణాధిపతయే నమో నమో నమః. నమస్కరోమి. పూలు అది పూలు ఆకుతోటి నీళ్ళ ఆకులు ఉన్నాయి కదా, మామిడాకులు, మామిడాకులతో ఇటు ఒకసారి ఇట్లా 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 పై అంటే ఈ డబ్బాగా పెట్టుకున్నావా అట్లా. అదితేన మన్న స్వాహ, అదితేన మన్న స్వాహ, అనమదేన యానస్పత్తి అమృతమై ప్రాణ అమృతమాపః ప్రాణానే వయరాత్తానముపక్వయతే శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పట్టు పెట్టండి. స్థిరా భవ, వరదా భవ, సుముఖా భవ, సుప్రసన్నా భవ, స్థిరాసనం కురు. ఓం గం గణపతయే నమో నమః. గం గణానాం అక్షరం చేతి పట్టుకొని నమస్కారం చేసుకోండి. గం గణానాం అక్షరం చేతి పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం గం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్కడే హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి, పసుపు పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇంత అన్నం పెట్టు, 5 నిమిషాలు. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఆసనం మూడు సార్లు ప్రవక్ష్యామి.
ధ్యానం ప్రవక్ష్యామి.
పుత్ర పుత్రిక పీడోప ఉప శాంతయే.
పుత్ర పుత్రిక పీడోప ఉప శాంతయే.
బృహస్పతి గ్రహార్పితమస్తు తదాస్తు. ఇదమర్ఘ్యమిదపాద్యమిదమాచమనీయం శ్రీగంధచందన విలేపనం ధారయామి. ప్రత్యక్ష నివేదనం సమర్పయామి. ఎప్పుడైతే అనుకోవాలి.
ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమః. అధ్యాయ భూతాయ లక్షయ అధ్యక్షాయ లక్ష్మీ గణపతి స్వాహ. చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ వారాజ్యం గృహీత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ వారాజ్యం గృహీత్వా షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ వారాజ్యం గృహీత్వా.
చెప్తాడా? కూర్చుంటాడు.
స్వామి.
చెప్తాడా? లేకపోతే
చెప్పాలి.
అలా బాప కూర్చుంటుందట 2 నెలలు.
మళ్ళా కూర్చో చెప్తా. ఇప్పుడు ఇది అయిపోయినాక నిదానంగా మాట్లాడు. పక్క పెట్టుకోవచ్చు. మీరు పట్టుకో పెట్టుకోండి ఇక్కడ. ఇది అయిపోయినాక అందరు కొట్టడు. ఇక. మీరు కొట్టడు ఒక 5 నిమిషాలు. ఇక నిల్చోండి మామ. స్వామి నమస్కారం. స్వామి నిల్చోండి, తాకి నమస్కారం చేసుకోండి. ఒక 101 రూపాయి దానికి దక్షిణ పెట్టండి. ఆకు తమలపాకు పెట్టుకోండి. భోగే పడైష్టకర్పూరై నాగవల్లే గరేరుతం
రూపాయి చిల్లర.
తాంబూలం ప్రతిగృహ్యత. స్వామి దారి అది అందరికి వడ్డన చేపిద్దాం. నువ్వు కూడా తాకి నమస్కారం చేసుకో. ఓం నమః శివాయ. రండి, అందరు తాకి నమస్కారం చేసుకోవాలి. అంత పవిత్రమైన. ఇటు రా ఫస్ట్. ఏదా
అక్క ఇది. తీరా.
స్వామి, మేము పూర్ణాహుతి చేసేటప్పుడు ఇట్లా ఎదురుకెళ్ళి గట ఎదురు చెప్పండి స్వామి. కాండద్వయ కర్మ బ్రహ్మ స్వరూపాయ యజ్ఞేశ్వరాయ నమో నమః.
కాండద్వయ కర్మ బ్రహ్మ స్వరూపాయ యజ్ఞేశ్వరాయ నమో నమః.
బుద్ధిం బుద్ధిం బలం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహనాయ జలజిహ్వాయ యజ్ఞేశ్వరాయ నమో నమః.
బుద్ధిం బుద్ధిం బలం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహనాయ జలజిహ్వాయ యజ్ఞేశ్వరాయ నమో నమః.
నమో నమః.
నమో నమః.
ఇక్కడ చూపెట్టినప్పుడు అన్ని ఇట్లా చూపెడతాం, మధ్యలో పెట్టండి. ఓం పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణాహుతిముత్తమం జుహోతి. ఓకే, ఇచ్చిపెట్టి కాదు, ఓకే అవుతుంది అంతే. శ్రీ గురుభ్యో నమః. కొన్ని పుష్పాలు తీసుకోండి అందరికీ, మనిషికి ఒకటి, మనిషికి ఒక రెండు తీసుకోండి. ఒకటి మనిషికి ఒకటైనా రెండు అయినా తీసుకోండి. ఏది పట్టుకరండి, అన్నీ ఒక దాంట్లో వేసి పట్టుకొస్తే అయిపోతుంది మాకు. అట్లనే వేయండి, ఏం కాదు. ఉన్న వాటికే ఇచ్చేసేయమ్మా, మనిషికి రెండు ఇచ్చేసి. అందులో కాదు, హోమగుండం కట్టకాన్ని వేయాలి, లోపల వేసింది. ఓం రాజాదిరాజాయ ప్రదయ్యదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తద్రో తత్పురో నమః. అంతఃచరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిశోతం యజ్ఞత్వం వషట్కారత్వమింద్రస్తక రుద్రస్థం బ్రహ్మస్థం విష్ణుస్థం ప్రజాపతిః తొందరాపాపోద్యోతిర్తం బ్రహ్మభోర్భూతనై చ విద్యానాం ఈశ్వరసర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మాతివో మే ఆత్మసదాతి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రత్యంతి ప్రక్షం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మం పాపసంభవాం త్రాహి మాం కృపయా దేవా. శరణాగతవత్సలాః అన్యదాః శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ ఇది ఆత్మప్రదక్షిణ నమస్కారం. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి, నమస్కరోమి. స్వామి ఒక కొబ్బరికాయ కొట్టండి, నమస్కారం. కొబ్బరికాయ కొట్టి జుట్టున్న పక్కన అందులో పెట్టండి.
రెండు.
మంగళహారతి పట్టుకోండి. రా మానస్. జై బోలో గణేష్ మహారాజ్ కి. మంగళహారతి పట్టుకోండి.
నువ్వు తర్వాత.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి, ఏకదంత మహారాజ్ కి, లంబోదర మహారాజ్ కి జై గణేష.
జై. జై గణేష్.
అన్నం వేసినప్పుడు అదారా? ఆ చేతికి పోయేటప్పుడే కదా, మనం పోయినప్పుడు దీన్నే
ఇంకా భోజనం చేయాలి.
సరే పోయి స్వామి. ఓకే. ఏంటిది? 2 నెలలకైనా కూర్చోవచ్చు, 6 నెలల శ్రీకాంత్ అదే ఓకే. కూర్చోవచ్చు.
మంచిగా పట్టుకో.
స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. అమృతాభితానం ఉత్తర పుక్షం అర్థో పుక్షం పాద పుక్షం ముఖ్య శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. స్వామి ఇగో ఇగో.
అన్నమాట.
నిమ్మలంగా ఒక్క నిమిషం నిదానంగా ఒకరి తర్వాత ఒకరు అయిపోయారు.